నెల్లూరు నగరంలోని మైపాడ్ గేట్ సెంటర్ ఆధ్యాత్మిక శోభతో పులకించిపోయింది సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని ఇక్కడ వేయించేసి ఉన్న భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామివారి తెప్పోత్సవం అత్యంత అంగరంగ వైభవంగా నిర్వహించారు ఈ వేడుకకు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి జ్యోతి ప్రజ్వలన చేసి తెప్పోత్సవాన్ని ఘనంగా ప్రారంభించారు ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు అధికారులు మరియు వేలాది మంది భక్తులు పాల్గొన్నారు సర్వాలంకార భూషితులైన స్వామి అమ్మవార్లు రంగురంగుల విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా అలంకరించిన తెప్పపై కొలువు తీరారు మంగళ వాయిద్యాలు వేద మంత్రోచ్చరణ నడుమ స్వామివారు తెప్పపై జలవిహారం చేస్తూ భక్తులకు దర్శనమిచ్చారు ఈ మనోహరమైన దృశ్యాన్ని తిలకించడానికి సుమారు లక్ష మందికి పైగా భక్తులు తరలి రావడంతో మైపాడు గేటు పరిసరాలు జనసందరంగా మారాయి అపరాంభిక సమేత మల్లికార్జున యొక్క తెప్పోత్సవ కార్యక్రమం జరుగుతుంది ఈ ప్రతి సంవత్సరం యొక్క సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ రోజుల్లో జరిగే యొక్క ఈ పండుగ ఈ తెప్పోత్సవాన్ని ఎంతో వైభవంగా ఈరోజు అధికారులు యాక్చువల్గా అంటే ఎన్నోమెంట్స్ డిపార్ట్మెంట్ కావచ్చు మున్సిపల్ డిపార్ట్మెంట్ కావచ్చు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు ఫైర్ డిపార్ట్మెంట్ కావచ్చు అన్ని డిపార్ట్మెంట్ల యొక్క కలయికతో చాలా చక్కగా నిర్వహిస్తున్నారు దాదాపు లక్ష పైగా లక్ష పైగా మొక్కులు వస్తారనేది విశ్వేష్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో విదేశాకి నేను మంత్రిగా ఉన్నప్పుడు ఫస్ట్ టైం రెండు వేల పద్నాలుగులోకి వస్తే ఆ రోజు అజీత్ గారు మీరు ఇక్కడ చూడగానే చాలా భయంకరంగా ఉండేది ఇంత వడదా మట్టింగ్స్ అంతా ఆ రోజు ఇమీడియట్గా దీని ఒక ఘాటు కట్టమని ఆదేశించడం వెంటనే చక్కటి గాజు పెట్టాను ఘాటు కట్టారు మేము వచ్చి ముందు వెరిఫై చేశాను చేస్తే అవతల పక్కన కూడా ఇలాగే ఘాటు కట్టి బాగుంటుంది భక్తులు ఇలాగే కూడా కూర్చోగలరని చెప్పడం దాని మీద అధికారులు ఆదేశించాను వెంటనే దాన్ని కూడా టేకప్ చేసి ఇమీడియట్గా దాన్ని కూడా చేస్తాను మరొకసారి ఈ యొక్క సంక్రాంతి సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు సకల ఐశ్వర్యాలతో సకల ఆరోగ్య ఆరోగ్యాలతో ఉండాలని ప్రతి ఆర్థిక స్థితి పెరగాలని ఈ ఆర్థిక యొక్క ఆర్థిక స్థితి పెరగాలని మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి